నమస్తే, Ktv NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. శరన్నవరాత్రి ఉత్సవాల సందడి నుంచి ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గ అమ్మవారి ఆలయంలో భక్తుల రద్దీ. ప్రతి చెరువు నిండాలి, భూగర్భ జలాలు పెరగాలి, రాష్ట్రాన్ని కరువు రహితం చేయడమే లక్ష్యం. జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్దేశం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి నిధులు విడుదల చేసిన ప్రభుత్వం. రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్. దక్షిణ కొరియా రాజధాని సియోల్లో పర్యటిస్తున్న మంత్రులు పి నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి. శరన్నవరాత్రి ఉత్సవాల సందడి మొదలైన క్షణం నుంచి ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గ అమ్మవారి ఆలయం భక్తుల రద్దీతో కిక్కిరిసిపోతుంది. ప్రతిరోజు అమ్మవారిని ప్రత్యేక అలంకారంలో దర్శించేందుకు భక్తులు దూర దూరాల నుంచి తరలి వస్తున్నారు. అమ్మవారి అలంకార దర్శనం కేవలం భక్తిపరంగా మాత్రమే కాక పురాణాలు, ఆధ్యాత్మిక సాంప్రదాయం కలగలిసి ఉన్న ఒక దివ్య అనుభూతిగా నిలుస్తోంది. పురాణ మూలాలు, దేవతల సమ్మేళనం. పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసాధిపతి దుర్మార్గాలను అరికట్టడానికి సకల దేవతలు తమ తమ శక్తులను సమ్మిళితం చేశారు. ఈ దివ్య శక్తి రూపమే దుర్గామాత. దేవతలందరూ ఆయుధాలతో పాటు ప్రత్యేక ఆభరణాలను, వస్త్రములను కూడా అమ్మవారికి సమర్పించారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంద్రుడు సమర్పించిన మకుటము విజయానికి ప్రతీక, చంద్రుడు ప్రసాదించిన చంద్రకళ శాంతి కాంతి సంకేతము, వరుణుడు ఇచ్చిన కంకణాల శక్తి ప్రవాహాన్ని సూచిస్తాయి. హిమవంతుడు సమర్పించిన వస్త్రములు పవిత్రతను ప్రతిబింబిస్తాయి. కుబేరుడు ఇచ్చిన రత్నభరణాలు సంపద, సౌభాగ్యాలను సూచిస్తాయి. ఈ అలంకారాన్ని దుర్గామాత దివ్య కాంతిని మరింతగా ఉత్తేజితం చేయగా భక్తుల దృష్టిలో అమ్మవారు కేవలం యుద్ధ దేవత మాత్రమే కాక సౌందర్యము, శక్తి సంపద, శాంతి, విజయము అన్ని కలిసిన జగన్మాతగా నిలిచారు.
భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ఈరోజు దుర్గా స్వరూపంతో మనం కనకదుర్గాంబను దర్శనం చేసుకుంటూ ఉన్నాం. దుర్గా అంటే దుర్గమాసుర సంహారం చేసినటువంటి తల్లి. ఆ తల్లికి మరొక రెండు నామాలు ఉన్నాయి. శత శతాక్షి, శాకంభరి అనేటువంటి నామాలు కూడా ఉన్నాయి.
అమ్మవారు పరిపూర్ణమైనటువంటి రక్షణ శక్తి. ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు దుర్గమాసురుడు యొక్క బాణములు తగలకుండా కాంతి వలయాన్ని సృష్టించి ఆ కాంతి వలయం లోపల దేవతల నుంచి తాను దుర్గమాసురుడితో పాటు కాంతికి బయట ఉండి యుద్ధం చేసి దుర్గమాసుర సంహారం చేసి దేవతలను కాపాడినటువంటి దివ్యమంగళ స్వరూపం అమ్మవారు దుర్గాంబ. అటువంటి దుర్గాదేవిని ఈ రోజున దర్శించుకొని సకల విధమైనటువంటి క్షేమములు పొంది అందరూ కూడా శాంతి వైభవాలతో తొలతూగలరు. శ్రీమాత్రే నమః. దుర్గాష్టమి అనేటువంటి పేరు ఈ ఆశ్వీజ శుద్ధ అష్టమికి మాత్రమే ఉన్నది. దుర్గాదేవి అనుగ్రహించేటువంటి రోజు అని ఈ రోజుకు అనేక విధములైన కష్టములు తొలగిపోతాయి అమ్మవారిని సేవిస్తే. కాబట్టి ఈ రోజుకు దుర్గాష్టమి అనేటువంటి పేరు వచ్చింది. శ్రీమాత్రే నమః.
మరో నెల రోజులు మాత్రమే వర్షాలు పడే అవకాశం ఉన్నందున ఈ లోపుగానే రాష్ట్రంలోని అన్ని చెరువులను రిజర్వాయర్లతో పాటు నింపాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్లు, జలవనరుల శాఖ అధికారులను ఆదేశించారు. అన్ని చెరువులను అనుసంధానిస్తూ ఈ ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలని సూచించారు. భూగర్భ జలాలు పెరగాలి, కరువు అనేది తలెత్తకూడదని, దీనికి జిల్లా కలెక్టర్లే బాధ్యత తీసుకోవాలని సీఎం చెప్పారు. రాయలసీమ వరకు చూస్తే ఇంకా తొమ్మిది టీఎంసీల నీటిని చెరువులో నింపాల్సి ఉందన్నారు. ఒక పక్కన కృష్ణా గోదావరి నుంచి రోజు వేల క్యూసెక్కుల కొద్ది వరద జలాలు సముద్రంలోకి కలుస్తుంటే మరోవైపు రెండు వందల టీఎంసీల నీటిని వినియోగించుకునేందుకు పోరాడాల్సి వస్తోందని, నీటి విలువను గుర్తించి పనిచేయాలన్నారు. సోమవారం క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్లు, జలవనరుల శాఖ ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. గతంలో అన్నా హజారే, రాజేంద్ర సింగ్ వంటి వారితో భూగర్భ జలాలు పెంచడానికి నీటి భద్రతకు ఎన్నో చర్యలు చేపట్టినట్టు ముఖ్యమంత్రి గుర్తు చేశారు. అన్ని జిల్లాల్లో రిజర్వాయర్లు ఉన్నాయని, వారితో పాటు చిన్న చిన్న చెరువులు నింపడం కూడా ముఖ్యమేనని చెప్పారు. రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల వరకు వ్యవసాయ పంపు సెట్లు ఉన్నాయని, వాటి ద్వారా లక్షల ఎకరాలు సాగు జరుగుతోందని, ఇందుకు భూగర్భ జలాలు పెంచడం తప్పనిసరి అన్నారు. ఇంద్రకీలాద్రిని అభివృద్ధి చేసి భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూలా నక్షత్రం సందర్భంగా సోమవారం ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మను సీఎం దంపతులు దర్శించుకున్నారు. చంద్రబాబు ఆలయానికి చేరుకోగానే మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, కొల్లు రవీంద్ర, ఎంపీ కేశినేని చిన్ని, జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, దేవాదాయ శాఖ కమిషనర్, దేవాలయ పాలక మండలి చైర్మన్, ఈవో, ఆలయ కమిటీ సభ్యులతో పాటు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. సీఎం చంద్రబాబుకు వేద పండితులు వరిపట్టం చుట్టారు. ఇక ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. దర్శనానంతరం ముఖ్యమంత్రి దంపతులకు వేద పండితులు వేదాశీర్వచనమిచ్చి తీర్థ ప్రసాదాలను అందించారు. సీఎంకు అమ్మవారి చిత్రపటాన్ని మంత్రి ఆనం అందించారు.
అందరికీ నమస్కారాలు.
రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు దుర్గమ్మ గారి దర్శనం చేసుకున్నాను. ఒక పవిత్రమైన రోజు, ఒక శక్తివంతమైన మాత. ఈరోజు మూలా నక్షత్రం, సరస్వతీ దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా నేను ఈరోజు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు దుర్గమ్మ తల్లికి ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నా. నేను ఒకటే ఆలో ఎప్పుడు కోరుకుంటాను, రాష్ట్రం చల్లగా ఉండాలని, దుర్గమ్మ తల్లి మనల్ని అన్ని విధాలా ఆశీర్వదించాలని కోరుకుంటాను. పక్కనే చూస్తే కృష్ణమ్మ తల్లి ఈరోజు ఏ విధంగా పరవళ్ళు దొక్కుతూ సముద్రంలోకి వెళతా ఉంది, రాష్ట్రాన్ని సుభిక్షం చేసే పరిస్థితికి వచ్చింది. ఈ సంవత్సరం దగ్గర దగ్గర తొంభై మూడు తొంభై నాలుగు శాతం రిజర్వాయర్లు అన్నీ కూడా నిండు కుండలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక జలకళ సంతరించుకున్నది. అదే సమయంలో నేను ఎప్పుడు కూడా దుర్గమ్మ తల్లిని కోరేది, రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరినీ అన్ని విధాలా ఆశీర్వదించమని ఒక శక్తి మాత అయినటువంటి దుర్గమ్మ తల్లిని కోరుకుంటాను. ఈరోజు ఈ యొక్క పవిత్రమైన దినాన్న నేను కోరుకున్నది ఒకటే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ సంపద కూడా పెరగాలి. అదే మరి ఎవ్వరూ ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉండేట్టుగా ఆశీర్వదించమని కోరుకున్నాను. ఈరోజు ఇక్కడ చూస్తే మేనేజ్మెంట్ కూడా
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అక్టోబర్ ఒకటవ తేదీన అరవై మూడు లక్షల యాభై వేల ఏడు వందల అరవై ఐదు మంది లబ్ధిదారులకు పెన్షన్ మొత్తాన్ని పంపిణీ చేసేందుకు రెండు లక్షల ఏడు వందల నలభై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్లు గ్రామ వార్డు సచివాలయాలకు విడుదల చేసిందని రాష్ట్ర సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలు గ్రామీణ పేదరిక నిర్మూలన ప్రవాసాంధ్రుల సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. కొత్తగా మంజూరైన పది ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది స్పౌజ్ పెన్షన్దారులకు అక్టోబర్ ఒకటిన పెన్షన్ పంపిణీ చేయడానికి నాలుగు పాయింట్ రెండు మూడు కోట్లు కూడా విడుదల చేశామని మంత్రి చెప్పారు. బుధవారం జరిగే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో ముఖ్యమంత్రి సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారని మంత్రి తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొదటిసారిగా విజయనగరం జిల్లాలో తాను ప్రాతినిధ్యం వహిస్తున్న గజపతి నగరం నియోజకవర్గంలో పేదల దినోత్సవ కార్యక్రమంలో భాగంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్యమంత్రి పాల్గొనడం ఆనందించదగ్గ విషయమన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన ప్రారంభమైన తర్వాత పెన్షన్ల ద్వారా నలభై ఐదు వేల కోట్ల రూపాయలు లబ్ధిదారులకు అందించామని మంత్రి తెలిపారు. దక్షిణ కొరియా రాజధాని సియోల్లో పర్యటిస్తున్నారు మంత్రులు పి నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి. సియోల్లో షూ ఆల్స్ కంపెనీని సందర్శించారు మంత్రులు. అత్యాధునిక టెక్నాలజీతో మెడికల్ ఎక్విప్మెంట్తో షూస్ తయారు చేస్తున్న షూ ఆల్స్ కంపెనీ షూ ఆల్స్ కంపెనీలో తయారయ్యే వివిధ రకాల షూస్ ను ప్రత్యేకంగా పరిశీలించారు ఇరువురు మంత్రులు.
U K ten sir, ten or eleven sir. Yes
It's also some uh, medical.
sir, కూర్చోండి sir.
아니 아니.
Ten and eleven రెండు మధ్యలో sir, ten eleven count.
But that is comfortable. The other one.
Yeah, so would you like this kind of this kind of design?
Yeah, this is better.
This is better?
What? Uh,
아, 좀 가, 가벼운 거 신으셨다 하죠, 이거는. 이거 칠십오죠, 사이즈? 칠십오.
this also.
이거 칠십오 좀. 좀 가벼운 거 신으셨다 하셔서 한번
Where is that one? The other one?
예, I will.
సామాన్య భక్తులకు ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలన్న ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వీఐపీల దర్శన సమయాన్ని కుదించినట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. సరస్వతీదేవిగా అమ్మవారిని దర్శించుకోవడానికి లక్షలాదిగా భక్తులు తరలివస్తున్నారని, అధికార యంత్రాంగం చేపట్టిన చర్యల వల్ల దర్శనం సజావుగా సాగుతోందని చెప్పారు. ఎనిమిది రోజుల తర్వాత నిర్వహణ వివరాలను ఆయన తెలియజేస్తూ ఈ ఎనిమిది రోజులలో ఎనిమిది లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నట్లు చెప్పారు. ఇక సోమవారం సాయంత్రానికి లక్ష మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారని, పన్నెండు గంటల వరకు అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉన్నందున ఈ సంఖ్య మరింత పెరగొచ్చని తెలిపారు. చిన్నారులు తప్పిపోకుండా ఎనిమిది రోజులలో నలభై వేల మందికి ట్యాగులు చిన్నపిల్లలకు వేశామన్నారు. ఇక రెండు లక్షల ఎనభై వేల మందికి అన్నప్రసాద వితరణ చేసినట్లు తెలిపారు. లక్ష మందికి ఉచిత లడ్డు ప్రసాదం, ముప్పై ఐదు లక్షల మంచినీటి బాటిల్స్, ఆరు వేల ఆరు వందల లీటర్ల పాలు, మూడు లక్షల అరవై వేల మజ్జిగ ప్యాకెట్లు, ఒక లక్ష డెబ్బై ఐదు వేల బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేశామన్నారు. ఉచిత మెడికల్ క్యాంపులు, పదిహేడు అంబులెన్స్లు, ఐదు తాత్కాలిక మరుగుదొడ్లు, మూడు వందల డెబ్బై ఏర్పాటు చేశామన్నారు.
ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామి అమ్మవారి యొక్క దేవీ నవరాత్రుల ఉత్సవాల్ని ఇప్పటికీ నిన్నటి వరకు అనేక వేల మంది, లక్షల మంది అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. సజావుగా సుఖ సంతోషాలతో అమ్మవారి దర్శనం చేసుకొని వారి వారి కుటుంబాల యొక్క మంచిని కావాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారిని దర్శించుకొని కోరుకోవడం కూడా జరిగింది. అనేక సందర్భాల్లో ప్రభుత్వం నుంచి కానీ ఇటు దేవాదాయ శాఖ నుంచి వివరణలు కోరినప్పుడు చాలామంది నూటికి తొంభై శాతం పాజిటివ్గానే చెప్పడం జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఆ విషయాన్ని వారు ప్రస్తావించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా సరస్వతీదేవి యొక్క అలంకారంలో అమ్మవారు వెలిగిపోతూ ఉంది. అమ్మవారిని సరస్వతీదేవి అలంకారంలో చూసేటువంటి భాగ్యం మా అందరికీ కలిగినందుకు, అమ్మవారి జన్మ నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రంలో ఈ దర్శనం వేలాది మందికి అమ్మవారు దర్శనం కల్పించే విధంగా అధికార యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు సజావుగా ఇవాళ జరుగుతూ ఉన్నాయి. అందరికీ సంతోషం. ఈరోజు అమ్మవారి జన్మ నక్షత్రం రోజున అమ్మవారిని చూడడం అనేటువంటిదే ఒక మహద్భాగ్యంగా ఇవాళ మా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఈరోజు నిన్నటి వరకు అమ్మవారిని దర్శించుకున్నటువంటి వాళ్ళ యొక్క సంఖ్య ఎనిమిది లక్షల మంది. ఈ ఒక్కరోజు ఇరవై తొమ్మిది మూలా నక్షత్రం రోజు అమ్మవారి దర్శనం దాదాపుగా సాయంత్రం ఐదు గంటలు అయ్యే సమయానికి లక్ష ఇరవై ఎనిమిది వేల సంఖ్య దాటింది. అలాగే అన్నప్రసాదం నిన్నటి వరకు లక్ష రెండు లక్షల ఎనభై వేల మందికి అన్నప్రసాదం నిన్న మధ్యాహ్నం వరకు, నిన్న సాయంత్రం కూడా కలిపి రెండు లక్షల ఎనభై వేల మందికి అన్నప్రసాద వితరణ దేవాదాయ శాఖ మరి దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం అధికార యంత్రాంగం చేయడం జరిగింది. ఈరోజు ఇప్పటి వరకు ముప్పై వేల మందికి అన్న
ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు వైభవ విధంగా కొనసాగుతున్నాయి. మూల నక్షత్రం సందర్భంగా సరస్వతీదేవి అవతారంలో దర్శనమిచ్చిన దుర్గమ్మను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు దర్శించుకున్నారు. దేవస్థానం అధికారులు ఆలయ మర్యాదలతో మంత్రికి స్వాగతం పలికారు. దుర్గమ్మ దర్శనం అనంతరం పండితులు వేదాశీర్వచనాలు అందించడంతో పాటు దుర్గమ్మ లడ్డూ ప్రసాదం అని చిత్రపటాన్ని అందజేశారు. ఇక దసరా ఉత్సవాల సందర్భంగా భక్తులకు దేవస్థానం అధికారులు ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు బాగున్నాయని ఆయన కితాబునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ కలిగి ఉండటం అత్యవసరమని, నేటి ఆధునిక ప్రపంచంలో తగిన వ్యాయామం లేక మానసిక ఒత్తిడి వలన గుండె జబ్బులు వస్తున్నాయని Vijaya hospital international cardiologist A Ravikumar తెలిపారు. మంచి అలవాట్లు, తగిన వ్యాయామం, మితాహారం గుండెపోటును తగ్గిస్తాయన్నారు. ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు వెంటనే దగ్గరలోని నిపుణులైన డాక్టర్లను సంప్రదించడం ద్వారా గుండెపోటు మరణాలను తగ్గించవచ్చని పేర్కొన్నారు. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా నగరంలోని సూర్యారావుపేటలో గల విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన rally Vijaya super speciality hospital నుండి పుష్ప హోటల్ సెంటర్ వరకు కొనసాగింది. ఈ అవగాహన ర్యాలీలో విజయ హాస్పిటల్స్ కి చెందిన ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ ఎం రవికుమార్ శరత్లు పాల్గొని మాట్లాడారు. నేటి ఆధునిక ప్రపంచంలో తగిన వ్యాయామం లేక మానసిక ఒత్తిడి వలన గుండె జబ్బులు వస్తున్నాయన్నారు. ప్రతి సంవత్సరం సుమారు రెండు లక్షల మంది గుండెపోటు బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. మంచి అలవాట్లు, తగిన వ్యాయామం, మితాహారం గుండెపోటును తగ్గిస్తాయన్నారు. ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు అశ్రద్ధ చేయకుండా వెంటనే నిపుణులైన డాక్టర్లను సంప్రదించాలన్నారు. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించామని చెప్పారు.
ఇంట్రడక్షన్ చేసుకోవాలా అక్కర్లేదు డైరెక్ట్? యా, నమస్కారం. నేను doctor A Ravikumar, interventional cardiologist, Vijaya super speciality hospitals. ప్రతి సంవత్సరం కూడా మనం సెప్టెంబర్ ట్వంటీ నైన్త్న వరల్డ్ హార్ట్ డే సెలబ్రేట్ చేసుకుంటాం. దాని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో గుండె జబ్బుల పట్ల అవగాహన కల్పించడం, తద్వారా గుండె జబ్బుల వల్ల వచ్చే మరణాలని, ఇబ్బందిని తగ్గించడమే దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. సో అలాగే ఈ సంవత్సరం కూడా ఈ సెప్టెంబర్ ట్వంటీ నైన్త్న వరల్డ్ హార్ట్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే వరల్డ్ హార్ట్ ఆర్గనైజేషన్ ప్రకారం సుమారుగా టూ మిలియన్ పీపుల్, అంటే దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది గుండెపోటు వల్ల చనిపోతూ ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. ఈ గుండెపోటు గల కారణాలు కనుక మనం చూసినట్లయితే అధిక రక్తపోటు, చక్కెర వ్యాధి, ధూమపానం, స్మోకింగ్, ఒబెసిటీ, రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయి ఎక్కువగా ఉండటం, పని ఒత్తిడి, స్ట్రెస్, ఇలా చాలా కారణాలు చెప్పుకోవచ్చు. వీటిని నివారణ చర్యలు కనుక మనం ఆలోచించినట్లయితే ఈ బీపీ, షుగర్ వ్యాధి ఉండేవాళ్ళు క్రమం తప్పకుండా డాక్టర్ గారి పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి. రోజు కూడా క్రమం తప్పకుండా కనీసం ఒక థర్టీ మినిట్స్ వ్యాయామం చేస్తూ ఉండాలి, వారి వయసుకు తగ్గట్టుగా. వాకింగ్ కానీ, జాగింగ్, ట్రెడ్మిల్ ఏదైతే అది. తర్వాత ఆహారంలో ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. తర్వాత మాంసాహారం కొద్దిగా తగ్గించుకోవాలి. ముఖ్యంగా రెడ్ మీట్ అంటాం, మటన్, బీఫ్ అలాంటి మాంసాహారం తగ్గించుకోవాలి. దాంతోపాటుగా రోజు మొత్తంలో కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్ర ఉండేలా చూసుకోవాలి. సో ఇలాంటి జాగ్రత్తలు కనుక మనం పాటించినట్లయితే వీలైనంత వరకు గుండెపోటు నుంచి మనం దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే చాలామంది పేషెంట్స్ ఈ మధ్య చూస్తూ ఉన్నాం, మనకి హార్ట్ స్ట్రోక్ వచ్చిన రెండో రోజు మూడో రోజు వస్తూ ఉన్నారు హాస్పిటల్కి. దానికి కారణం ఏంటంటే అవగాహన లేకపోవటం. చాలామంది నొప్పి వచ్చినప్పుడు అది గ్యాస్ పెయిన్ అనుకొని ముందుగా మెడికల్ షాప్లో మెడికేషన్ వాడటం, తర్వాత కొంతమంది ఇంటి దగ్గర ఇబ్బంది పడుతూ ఉన్నారు అవగాహన లేక. కాబట్టి ఎప్పుడైనా ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ డాక్టర్ని సంప్రదించండి. వాళ్ళు బేసిక్ టెస్టులు చేసే అవసరమైతే దగ్గరలోని కార్డియాలజిస్ట్కి పంపిస్తారు. Thank you.
నా పేరు doctor Sarath Babu, consultant nephrologist and transplant physician, Vijaya super speciality hospital. ఈరోజు మనం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈ వాక్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో చైతన్యం కలగజేయటం. గుండె జబ్బులు అనేవి చాలా కామన్ అయిపోయినాయి ఈ రోజుల్లో. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత యంగ్ పేషెంట్స్లో హార్ట్ అటాక్ రావటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అందువలన మనకి మారుతున్న లైఫ్ స్టైల్ కానీ ఈ అన్నీ మనకి స్విగ్గీ అని, జొమాటో అని ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే మనకి అన్నీ వచ్చేసేటట్టు అయ్యి మనుషుల్లో సెడెంటరీ లైఫ్ స్టైల్, కదలటం అనేది, వాక్ చేయటం అనేది, కనీసం పక్క స్ట్రీట్లోకి నడవటం కూడా లేకుండా అన్నీ ఇంటి దగ్గరికే రావడంతో ఈ ప్రాబ్లమ్స్ ఇంకా పెరుగుతున్నాయి. అదే రకంగా ఇప్పుడు గుండె ఎంత ఇంపార్టెంటో, గుండె ప్రాబ్లమ్స్ వచ్చేటప్పుడు అంటే గుండె కా జబ్బులు రావటానికి మెయిన్ మనకి షుగరు, బీపీ ఎలా అయితే కారణం, అదే జబ్బుల వల్ల మన కిడ్నీస్ కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది.
కిడ్నీ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి గుండె ప్రాబ్లం ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే గుండె ప్రాబ్లం, హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు దాని ఎఫెక్ట్ కిడ్నీస్ మీద పడుతుంది. రెండు కూడా ఒకదానికొకటి ఆధారపడి ఉంటాయి. సో ఏ ప్రాబ్లం వచ్చినా వేరే సిస్టమ్స్ కూడా ఏమైనా ఎఫెక్ట్ అయినాయి అనేది కూడా మనం చెక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సందర్భంగా అందరూ ఈ షుగర్, బీపీ ఉన్న వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం ఉందా, కిడ్నీ ప్రాబ్లం ఉందా, ఇంకేమైనా కళ్ళకి ఎఫెక్ట్ వచ్చిందా, నరాల ప్రాబ్లం అన్నీ ఎప్పటికప్పుడు కనీసం సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కన్నా స్క్రీన్ చేసుకుంటే మన ఈ ప్రాబ్లం ఎర్లీగా గుర్తించుకొని మనం దాన్ని నివారించడానికి అవకాశం ఉంటుంది. Thank you.
Vijayawada పశ్చిమ సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన వరల్డ్ హార్ట్ డే సందర్భంగా భవానీపురంలోని శ్రీ భవానీ హాస్పిటల్ ఆధ్వర్యంలో స్వాతి సెంటర్ నుంచి గొల్లపూడి వన్ సెంటర్ వరకు త్రీ కే వాక్ నిర్వహించారు. ఈ సందర్భంగా Bhavani hospital managing director doctor Venigalla Chandrasekhar మాట్లాడుతూ మారుతున్న ఆహారపు అలవాట్ల కారణంగా గుండె జబ్బుల ముప్పు పెరిగిందన్నారు. ప్రతి వారు తమ గుండె సంరక్షణ పట్ల జాగ్రత్తలు వహించాలన్నారు. ప్రతిరోజు ఉదయం ఒక గంట సేపు వాకింగ్ గానీ, జిమ్ గానీ, యోగా గానీ చేయడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని అన్నారు. అలాగే మద్యపానం, సిగరెట్స్, గుట్కాలు తదితర దురలవాట్లకు దూరంగా ఉండాలని కోరారు. తమ శ్రీ భవానీ హాస్పిటల్లో అందరికీ అందుబాటులో ఉండేలా వైద్య సేవలను అందిస్తున్నట్లు డాక్టర్ చంద్రశేఖర్ వివరించారు. Shri Bhavani hospitals cardiologist doctor V Pavan Kumar Reddy మాట్లాడుతూ ఆధునిక జీవన విధానంలో ప్రజలు ఎంతో కీలకమైన తమ గుండె సంరక్షణ పట్ల తగిన జాగ్రత్తలు వహించాలని సూచించారు. ప్రతిరోజు ఒక గంట ఉదయపు నడక అనేది ఆరోగ్యానికి చాలా మంచిదన్నారు. అలాగే గుండె ఆరోగ్యానికి ఉపకరించే ఆహారాన్ని తీసుకోవాలని, వాల్నట్స్ తదితర మంచి ఆహారాన్ని తీసుకోవడం ద్వారా గుండె పనితీరు బాగుంటుందన్నారు. యాభై ఏళ్ళు దాటిన వారు ప్రతి ఒక్కరూ తమ బీపీ, షుగర్లు విషయమై జాగ్రత్త వహించాలని, ఉప్పు వాడగానే తగ్గించాలన్నారు. ఎనభై శాతం వ్యాధులు మనం నివారించుకునే స్థాయిలోనే ఉంటాయని, అందుకనే అవి రాకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. Shri Bhavani hospital general medicine M D doctor Chandrasekhar Reddy మాట్లాడుతూ ప్రజలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. ప్రతినిత్యం నడక, వ్యాయామం, యోగా వంటి వాటిని పాటిస్తే అనేక రకాల వ్యాధులు రాకుండా జాగ్రత్త వహించినట్లు అవుతుందని వివరించారు. Rotary Club of Gollapudi secretary Venkat మాట్లాడుతూ మంచి అలవాట్లను పాటించడం ద్వారా అనేక రకాల జబ్బులకు దూరంగా ఉండవచ్చన్నారు. Shri Bhavani hospital chief administrative officer doctor Dilip Kumar తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. నేను డాక్టర్ పవన్ కుమార్ రెడ్డి, మన భవానీ హాస్పిటల్ భవానీపురంలో పనిచేస్తున్నాను. నేను కార్డియాలజిస్ట్ని. సో ఈరోజు మన వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మనం భవానీ హాస్పిటల్ నుంచి త్రీ కే వాక్ ఒకటి ఆర్గనైజ్ చేశాము. సో ఈ వాక్ ప్రాముఖ్యత ఏంటి అంటే, గుండెకి సంబంధించిన రోగాలు మనం రాకముందే అవాయిడ్ చేయాలి. సో ఈ మధ్య మనకి యంగ్ ఏజ్లోనే రావడము, గుండెకి సంబంధించిన హార్ట్ అటాక్లు కావచ్చు, గుండె వైఫల్యం కావచ్చు, గుండె లయకు తగ్గించిన రోగాలు కావచ్చు, చాలా చిన్న వయసు నుంచి అతి పెద్ద వయసు వరకు అందరికీ వస్తున్నాయి. సో మనం ఏంటంటే అసలు గుండె సంబంధించిన రోగాలు రాకుండా అవాయిడ్ చేస్తే మనకు బెటర్గా ఉంటుంది. మనం రోగం వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడం కంటే, మందులు వాడి దాని సైడ్ ఎఫెక్ట్స్ అవన్నీ చూసుకోవడం కంటే రాకముందు అవాయిడ్ చేస్తే మనకి బెటర్గా ఉంటుంది. సో మనం ఎలాగ మనం రాకుండా అవాయిడ్ చేయొచ్చు? సో మనకి బీపీ ఉంటే కనుక కంట్రోల్ ఉంచుకోవడము, రెగ్యులర్ ఫాలోఅప్ రావడము, షుగర్ ఉంటే కంట్రోల్ చేసుకోవడము, మందులు జాగ్రత్తగా వాడుకోవడము. అది కాకుండా మన ఫిజికల్ యాక్టివిటీ అనేది, అంటే మన లైఫ్ స్టైల్ అనేది యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉండాలి. అంటే మనం కూర్చొని చేసే పని కాకుండా daily at least half an hour to one hour walking, jogging, at least మీరు జిమ్ చేసినా పర్లేదు, డైలీ వన్ అవర్ ఏంటంటే మన హార్ట్కి మనం పని చెప్పాల్సిందే. సో మన హార్ట్ ఎంత యాక్టివ్ ఉంటే కనుక మనకి అంత రోగాలు తక్కువే తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అదొకటి. స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడము, డైలీ మనకి వర్క్లో ఎంత స్ట్రెస్ ఉన్నా కానీ మనం యోగా కానీ మెడిటేషన్ కానీ చేసి స్ట్రెస్ తగ్గించుకోవడము, డైలీ ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ ప్రశాంతంగా పడుకోవడము. అది కాకుండా మనం ఈటింగ్ హ్యాబిట్స్ అవన్నీ కూడా స్మోకింగ్ చేయకుండా మన ఫుడ్ హ్యాబిట్స్ కూడా అన్నీ మనం జాగ్రత్తగా చూసుకుంటే మనకేంటంటే గుండెకు సంబంధించిన రోగాలు రాకుండా ఉంటాయి. సో ఈ వాక్ వల్ల మన అవేర్నెస్ ఏమిద్దాం అనుకుంటున్నామంటే daily at least half an hour to one hour walking చేయాలని మనం చూస్తున్న వీక్షకులందరికీ నేను మనవి చేసుకుంటున్నాను.
నేను నేను డాక్టర్ వెనిగళ్ళ చంద్రశేఖర్, శ్రీ శ్రీ భవానీ హాస్పిటల్ చైర్మన్ని. సో ఈ వాక్ నిర్వహించడానికి ముఖ్య కారణం ప్రజల్లో గుండెకు సంబంధించి అవేర్నెస్ తీసుకురావడం అనేది ముఖ్య కారణం. వా మెయిన్ ఇప్పుడు వాకింగ్ వలన ఉపయోగాలు అనేది దానికి ఆహార పల అనేది మన డా డాక్టర్ కార్డియాలజిస్ట్ అన్నీ వివరించారు. దాంతోపాటు మనం ఆహారపు అలవాట్లు మార్చుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. సో డైలీ లిమిటెడ్ ఫుడ్ తీసుకోవటము, కొంచెం ఆయిలీ ఫుడ్స్ అలాంటివి తినకోకుండా ఉంటూ, దాంతోపాటు కొన్ని అలవాట్లు ఆల్కహాలు ఇట్లాంటి మెయిన్ మూడే మూడు దీంట్లో ఎక్సర్సైజు, ఆహారపు అలవాట్లు, ఈ చెడు అలవాట్లు, ఈ మూడు అవాయిడ్ చేసుకుంటూ రెగ్యులర్గా వాకింగ్ చేసుకుంటూ ఉంటే మనకి ఎటువంటి ఆరోగ్య ఎటువంటి గుండెకు సంబంధించిన సమస్యలు ఉండవు. మరిన్ని వివరాలు మన డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు వివరిస్తారు మీకు.
నమస్తే అండి, నా పేరు Ganta Chandrasekhar Reddy, general medicine physician, diabetologist and critical care physician. ఇప్పుడు మనం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఇక్కడ అవేర్నెస్ వాక్ కోసం ఉన్నాం అందరం. సో ఇక్కడికి విచ్చేసిన చంద్రశేఖర్ సార్కి, కార్డియాలజిస్ట్ పవన్ కుమార్ రెడ్డి సార్కి అండ్ అందరికీ నా నమస్కారాలు. సో ఈ అవేర్నెస్ వాక్ ఎందుకు అంటే మనం డైలీ ఈ మధ్య ఏంటంటే ఎర్లీ ఏజ్లో స్ట్రోక్ చూడటం, ఎర్లీ ఏజ్లో డయాబెటీస్ చూడటం, ఇవన్నీ కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మనం రెగ్యులర్గా ఫుడ్ హ్యాబిట్స్ ఆల్టర్ అయిపోవడం వల్ల and regular and physical activity తక్కువ అవడం వల్ల అండ్ ఓవర్ స్లీపింగ్ హ్యాబిట్స్ అంటే ఎక్కువ మనం నిద్ర పోవడం వల్ల. సో ఇవన్నీ ఎర్లీ ఏజ్లో మనం ఏంటంటే ఎక్కువ డైట్ ఫాలో అవ్వకుండా ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు అయిపోవడం వల్ల అండ్ ఆయిలీ ఫుడ్స్ తినడం వల్ల జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ మనం ఏంటంటే రెగ్యులర్గా డయాబెటాలజీ, సో ఎర్లీగా fasting blood sugar levels check చేసుకుంటూ అండ్ రెగ్యులర్గా మనం తీసుకునే రెగ్యులర్ మెడికేషన్స్, ఒకవేళ బీపీ వచ్చింది ఫిఫ్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళలో బీపీ, షుగర్ వంటి కాంప్లికేషన్స్ రాకుండా ముందే మనం బ్లడ్ టెస్టులు చేయించుకుంటూ, టూ డీ ఎకో ఈసీజీ చేయించుకుంటూ, రెగ్యులర్గా మనం బ్లడ్ టెస్టులు ఫాలో అవుతూ, సో రెగ్యులర్గా మెడికేషన్స్ ఫాలో అవుతూ ఉంటే మనకు హెల్దీ లివింగ్ అనేది ఏర్పడుతుంది. సో ఎర్లీ మనం డైలీగా ఒక వన్ అవర్ వాకింగ్ చేస్తే చాలు. ఒక early hour one hour walking, gym కుదిరితే జిమ్, లేకపోతే యోగా చేసుకుంటూ ఉంటే మనకి అంత హెల్దీగా ఉంటుంది చూడొచ్చు. సో ఈ అందరూ పాటిస్తారని కోరుకుంటూ నేను ఆశిస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శరన్నవరాత్రి ఉత్సవాల సందడి నుంచి ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గ అమ్మవారి ఆలయంలో భక్తుల రద్దీ. ప్రతి చెరువు నిండాలి, భూగర్భ జలాలు పెరగాలి, రాష్ట్రాన్ని కరువు రహితం చేయడమే లక్ష్యం, జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్దేశం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి నిధులు విడుదల చేసిన ప్రభుత్వం, రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్. దక్షిణ కొరియా రాజధాని సియోల్లో పర్యటిస్తున్న మంత్రులు పి నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి. ఇవే బులెటిన్ డీటెయిల్స్. మరి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.